రష్యా భారత్కు ఎప్పటి నుంచో మంచి ఫ్రెండ్. కష్ట సమయాల్లో భారత్కు అండగా నిలబడుతూ వస్తుంది. కానీ పాక్ విషయంలో మాత్రం భారత్కు అవుట్ రైట్గా సపోర్ట్ చేయడం లేదు రష్యా. పాకిస్తాన్తో యుద్ధం వస్తే రష్యా న్యూట్రల్గా ఉంటుందా, లేక చైనా చెప్పినట్లు విని పాక్కు మద్దతిస్తుందా? భారత్ విషయంలో రష్యా వైఖరి ఎందుకు మారినట్లు? జిన్పింగ్ చెప్పినట్లు పుతిన్ ఆడుతున్నారా? Have a look.
Russia వైఖరి పాకిస్తాన్కు అనుకూలంగా మారిందా? రష్యా భారత్కు ఎందుకు పూర్తిగా మద్దతివ్వడం లేదు? పుతిన్ టోన్ ఎందుకు మారినట్లు? చైనా చెప్పినట్లు రష్యా ఆడుతుందా? అమెరికాతో భారత్ బంధం చైనా, రష్యాను భయపెడుతోందా? భారత్ అభివృద్ధి చెందుతున్న దేశం, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా దేశాల్లో టాప్ ఫైవ్లో ఉన్న కంట్రీ. రాబోయే రోజుల్లో భారత్ ఇంకా బలపడితే అది తమకు ముప్పని చైనాకు ఎప్పట్నుంచో గుబులు పుడుతోంది. అయితే రష్యా వైఖరిలో మార్పు రావడమే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. మనకు సన్నిహిత దేశంగా ఉండి ఎన్నోసార్లు భారత్కు అండగా నిలిచిన రష్యా పాక్ దాడుల విషయంలో క్లియర్ కట్గా భారత్కు సపోర్ట్ చేయడం లేదు. భారత్ పాక్ చర్చలు జరుపుకోవాలని చెబుతోంది తప్ప పాక్ ఉగ్ర కుట్రలను తప్పు పట్టడం లేదు రష్యా. పాక్ తీరును పశ్చిమ దేశాలు కానీ రష్యా కానీ తప్పు పట్టలేదు. భారత్కు బహిరంగంగా మద్దతు ప్రకటించలేదు. చైనా మాత్రం అన్ని రకాలుగా పాకిస్తాన్కు పూర్తి అండగా నిలిచింది. ఇదే ఇప్పుడు ఓ రకంగా భారత్ను ఆలోచింపజేస్తున్న అంశం. అయితే రష్యా పూర్తి స్థాయిలో భారత్కు సపోర్ట్ చేయడం లేదన్న దానిపై చాలా ఒపీనియన్స్ వ్యక్తమవుతున్నాయి. పుతిన్ ఐదోసారి రష్యా అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటి నుంచి చైనాతో బంధం పెంచుకుంటూ వస్తున్నారు. ఈ టర్మ్లో ఆయన తొలి విదేశీ పర్యటన కోసం చైనాకే వెళ్లారు. సుదీర్ఘ భేటీతో జిన్పింగ్, పుతిన్ మధ్య స్నేహం బలపడింది. అయితే ఎప్పట్నుంచో ప్రపంచ దేశాలు రెండు శక్తులుగా విడిపోతున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. చైనా, రష్యా కూటమిలో కొన్ని కంట్రీస్, అమెరికా ఆధ్వర్యంలోని కూటమిలో మరికొన్ని దేశాలు, రెండు పవర్ సెంటర్లు క్రియేట్ అవుతున్నాయి. ఇది ప్రతి సందర్భంలో ప్రూవ్ అవుతూనే వస్తోంది. అయితే ఏ టీంలో లేకుండా స్వయం ప్రతిపత్తితో ఉంటూ వస్తోంది భారత్. మన తటస్థ వైఖరి చైనా, రష్యాకు నచ్చడం లేదు. భారత్ అమెరికాకు దగ్గరవడం, సేమ్ టైం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా బలపడుతూ ఉండడం చైనాకు టెన్షన్ పుట్టిస్తోంది. అందుకే మనకు బలమైన మిత్రువుగా ఉన్న రష్యాను దూరం చేసేందుకు చైనా చేస్తున్న కుట్రల్లో మాస్కో భాగం అవుతోందా అన్న డౌట్స్ వ్యక్తమవుతున్నాయి. భారత్ పాక్ విషయంలో చైనా చెప్పినట్లే రష్యా అధ్యక్షుడు పుతిన్ మాట్లాడుతున్నట్లుగా అభిప్రాయపడుతున్నారు ఎక్స్పర్ట్స్.
అయితే భారత్ రష్యాపై ఆధారపడడం తగ్గించాలనేది విదేశీ వ్యవహారాల నిపుణుల వాదన. చైనాను భారత్ ఎదుర్కోవాల్సి వస్తే రష్యా సాయం చేస్తుందని నమ్మలేం. పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధంలో భారత్కు రష్యా సాయం చేయలేదు. న్యూట్రల్గా ఉండి చర్చలు మాత్రమే జరిపింది. ఇప్పుడు రష్యా చైనా బంధం స్ట్రాంగ్ అయింది. రష్యా చైనా మీద ఎక్కువగా ఆధారపడుతోంది. రష్యా యుక్రెయిన్ వార్ విషయంలో భారత్ రష్యాకు సపోర్ట్ చేసింది. కానీ రష్యా కోరుకున్నంత అవుట్ రైట్ సపోర్ట్ ఇవ్వలేదు. దౌత్యం ద్వారా యుక్రెయిన్ యుద్ధానికి పరిష్కారం కనుక్కోవాలని, ఏ దేశం సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించకూడదని మన ప్రధాని స్పష్టం చేశారు. రష్యా మనకు పూర్తిస్థాయి మద్దతు ప్రకటించకపోవడానికి ఇది ఒక కారణం అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఇక భారత్ అమెరికాకు చాలా దగ్గరైంది. రక్షణ రంగంలో సహకారం చాలా పెరిగింది. రష్యాతో భారత రక్షణ భాగస్వామ్యం తగ్గింది. మరోవైపు తాలిబన్లపై రష్యా నిషేధాన్ని ఎత్తివేసింది. పాకిస్తాన్ ద్వారా ఆఫ్ఘనిస్తాన్లో పట్టు సాధించాలని రష్యా కోరుకుంటోంది. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ను పూర్తిగా పక్కన పెట్టాలని పుతిన్ అనుకోరు అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పైగా రెండు వేల ఇరవై మూడులో రష్యా పాకిస్తాన్ మధ్య ఒక బిలియన్ డాలర్ల విలువైన ద్వైపాక్షిక వాణిజ్యం జరిగింది. ఆ రెండు దేశాల మధ్య ఇదే అత్యధికం. పాకిస్తాన్ను బ్రిక్స్లో చేర్చుకోవడానికి రష్యా మద్దతిచ్చింది. అలా అని భారత్తో బంధం తెంచుకోవడం లేదు Russia. S four hundred air defence సిస్టమ్ను మనకు అందించింది. భారత్ కూడా అమెరికా వద్దని హెచ్చరించినా రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనితీరింది. అది మొన్న పాక్ దాడులను తిప్పికొట్టడంలో బాగా ఉపయోగపడింది. అయితే రష్యాపై చైనా ప్రభావం పెరిగిందనేది ఓపెన్ సీక్రెట్. రష్యా కూడా చైనా మీద డిపెండ్ అవడం పెంచుతూ వస్తోంది. అలాంటప్పుడు పాక్ భారత్ వార్ జరిగితే రష్యా మనకు వన్ సైడ్ సపోర్ట్ అయితే ఇవ్వదు అన్నది ఎక్స్పర్ట్స్ ఒపీనియన్. అందుకే భారత్ అప్రమత్తంగా ఉండి ఆయుధాల విషయంలో రష్యా మీద ఆధారపడడం తగ్గించాలని సూచిస్తున్నారు. అప్పుడు పాక్తో వార్ జరిగితే రష్యా మనకు సపోర్ట్ చేయకున్నా పెద్దగా ఇబ్బందేమీ ఉండదు అంటున్నారు నిపుణులు.